హలో అందరికీ, నేను ఈరోజు త్రిమూర్తుల పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తాను. ముందుగా ఒక పీఠం తీసుకొని దాని మీద త్రి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫోటో పెట్టుకుని ఇంకా పూలతో అలంకరించుకోవాలి. తర్వాత దీపం పె దీపం కుందులు పెట్టుకుని మూడు గం గంజాయి కోసం మూడు ప్రమ్మెదలు, దీపం కోసం మట్టి ప్రమ్మెదలు యూజ్ చేయాలి. కాల్చిన ప్రమ్మెదలు కాకుండా మట్టి ప్రమ్మెదలు తొమ్మిది యూజ్ చేయాలి. తర్వాత మూడు కలశాలు తీసుకోవాలి. దానిలో మర్రి ఆకులు ఉంచాలి. హాఫ్ కంటే తక్కువ వాటర్ పోసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి మర్రి ఆకులు పెట్టాలి. తర్వాత ఆకు ఒక్క అరటిపళ్ళు పెట్ట పెట్టుకోవాలి. నెక్స్ట్ దీపం మనం మట్టితో చేసుకున్న దీపపు కుందులు కూడా పెట్టుకోవాలి. అలాగే ఈ పూజలో మెయిన్గా గంజాయి ఆ ద్రవ్యమే ధూపంగా వేయాలి కథ చదువుతున్నంతసేపు. తర్వాత నేను పసుపు గణపతిని పెట్టుకున్నాను. ఇదే చూపిస్తున్నాను కదా, అదే ద్రవ్యం. ఇంకా వినాయకుడికి వస్త్రం, ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించిన తర్వాత పూజ స్టార్ట్ చేసుకోవటమే. ఇంకా పూజ అంతా బుక్లో ఎలా అంతా ఉంటుంది, దానిలో చూస్తూ చదువుకుంటూ చేసుకోవటమే. ప్రసాదాలు అయితే నేనైతే ఫ్రూట్స్ పెట్టాను కొంచెం, తర్వాత అటుకులు, వడపప్పు, బెల్లం పెట్టాను. ఇంకా నేను చేసుకున్న పూజా విధానం అయితే ఇది. ఫైనల్గా నా పూజ అయితే ఎలా ఉంది, ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. అంతే, బాయ్ బాయ్.